ఈరోజు ఒక చిన్న కథకు చెప్తాను, వినండి. ఒకసారి గరుమం గరుత్మంతుల వారు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి, నాకంట త్వరగా ఎగిరే పక్షి ఈ భూమండలంలో లేదు కదా అనేసి శ్రీకృష్ణ పరమాత్మ అంటుంది అనమాట గరుమంతు గరుత్మంతుడు. దానికి శ్రీకృష్ణ పరమాత్ముడు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఈలోగా సుదర్శన చక్రం దగ్గరికి వెళ్తారు. సుదర్శన చక్రం కూడా నాకంటే శక్తివంతమైన సుదర్శన చ బలమైనది ఇది లేదు కదా అనేసి సుదర్శన చక్రం అంటుంది. దానికి కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఈలోగా సత్యభామ వస్తుంది. సత్యభామ వచ్చి, మీ రామాయణ కాలంలో సీతాదేవి ఉండేది కదా, సీతాదేవి కంటే నేను చాలా అందంగా ఉంటాను కదా అనేసి సత్యభామ అంటుంది. సత్యభామ అన్న తర్వాత దానికి కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఈలోగా మళ్ళీ గరుత్మంతుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వస్తాడు. వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎదురుగా నిల్చుండగా శ్రీకృష్ణ పరమాత్మ అంటాడు, నువ్వు ఒక పని చేయు, రామాయణ కాలంలో నాకు పరమ భక్తుడైన ఒక అతను హనుమంతుడు, ఆయన హను హిమాలయ పర్వతాల్లో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ ద్వాపరయుగంలో ద్వారకాలో నేను ఉన్నానని చెప్పు, శ్రీరామచంద్రమూర్తిని ఇక్కడ ఉన్నాను, శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో ఉన్నానని చెప్పు ఆయనతోటి అనగాన సరే అని గరుత్మంతుడు హిమాలయాలకు వెళ్ళి హనుమంతుడి తాలూకు జాడ కొనుక్కొని అక్కడ తపస్సు చేస్తున్న హనుమంతుని వారిని చూసి వస్తారన చూస్తారనమాట. ఈలోగా సుదర్శన చక్రం ఉంది కదా, సుదర్శన చక్రం దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మాట అంటాడనమాట. ఇప్పుడు నాకు కొద్దిగా విశ్రాంతి అవసరం, నేను లోపలికి వెళ్ళి ఉంటాను, ఎవరిని లోపలికి రానివ్వకూడదని సుదర్శన చక్రంకి ఒక మాట చెప్తారనమాట. దానికి సుదర్శన చక్రం ద్వారం దగ్గర వెయిట్ చేస్తుంటుంది. ఈయన వెళ్తారు కదా ఎవరు గరుత్మంతుడు హిమాలయాలకి, ఆ మాట కృష్ణుడు చెప్పింది హనుమంతుల వారికి చెప్తారనమాట. చెప్పిన తర్వాత హనుమంతుల వారు ఆ మాట వినగానే నా శ్రీరామచంద్రుడు ఉన్నారని కానీ ఒక్క ఉదుటిన విత్ ఇన్ సెకండ్స్లో డైరెక్ట్గా వెళ్ళి ఆ ద్వారకాలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎదురుగా వాలిపోతాడనమాట. వాలిపోగానే గరుత్మంతుడు ఆశ్చర్యపోతాడు, ఈయన నాకంట శక్తివంతుడా అనేసి ఆలోచిస్తాడు. నాకంటే బాగా ఎగురగలుగుతున్నాడే అనేసి ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత ఈలోగా శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు, ద్వారం దగ్గర నీకెవరూ అడ్డం లేరా, నేను ద్వారం దగ్గర ఒకరిని నిల్చోబెట్టానే అనేసి శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు. ద్వారం దగ్గర ఏదో ఒక చక్రం ఉంది, దాన్ని నలిపి ఇచ్చేసేసి నేను నోట్లో వేసేసుకున్నాను అనేసి సుదర్శన చక్రం గురించి ఆ విధంగా ఆంజనేయ స్వామి శ్రీకృష్ణునితో చెప్తారు. శ్రీకృష్ణుడు చెప్పిన తర్వాత పక్కన సత్యభామ ఉంటుంది. సత్యభామను చూసి శ్రీకృష్ణ పరమాత్మ ఆంజనేయ స్వామి హనుమంతుడు ఏమంటారంటే, ఈవిడెవరు, మీ చెలికెత్తనా చెలికెత్త అనేసి అని అంటారనమాట. ఈ విధంగా దీనిలో నీతి ఏమిటంటే, ఆ సత్యభామ చూసి ఒకసారి ఆశ్చర్యపోతుంది, అంటే నాకంటే అంత అందంగా ఉంటుంది ఆ సీతాదేవి అని ఆవిడ సత్యభామ అనుకుంటుంది. గరుత్మంతుడు నాకంట వాయువేగంతో ఎగిరే వ్యక్తి ఉన్నారా అనేసి గరుత్మంతుడు అనుకుంటాడు. సుదర్శన చక్రం ఏమనుకుంటుంది? నాకంట శక్తివంతమైనది ఈ ప్రపంచంలో ఉన్నదా అనేసి సుదర్శన చక్రం అనుకుంటుంది. ఈ కథలో నీతి ఏంటి? మనకి ఎప్పుడు గర్వం పనికిరాదు, గర్వం పనికిరాదు. ఈ గర్వం గురించి ఈ కథ చెప్పాను నేను. ఇది కథ నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే కామెంట్ పెట్టండి, షేర్స్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై హనుమాన్, జై హనుమాన్, బజరంగబలి, బజరంగబలి.